ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా స్పందించే హక్కును భారత్ ఉపయోగించుకుందని కేంద్ర విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్పై దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పహల్గాం ఉగ్రవాద దాడికి భారత్ సరైన సమాధానం చెప్పిందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా భద్రతా సన్నద్దతపై పౌరులకు అవగాహన కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు పౌర రక్షణ మాక్ డ్రిల్లును నిర్వహిస్తోంది. అకాల వర్షాల కారణంగా ధాన్యం తడిచినప్పటికీ రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. వార్తల వివరాలు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా స్పందించే హక్కును భారత్ ఉపయోగించుకుందని కేంద్ర విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ వెల్లడించారు. భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ వివరాలను colonel Sofiya Qureshi, wing commander Vyomika సింగ్లతో కలిసి విక్రమ్ మిస్రీ ఢిల్లీలో ఈరోజు పాత్రికేయులకు వెల్లడించారు. ఉగ్రవాద సమస్యను పరిష్కరించడం అత్యవసరమని భావించి ఖచ్చితమైన నిఘా సమాచారంతో ఉగ్ర స్థావరాలను గుర్తించి ధ్వంసం చేశామన్నారు. పాకిస్తాన్ సైన్యం మద్దతు ఉన్న ఉగ్ర శిబిరాలను భారత సైన్యం సమూలంగా ధ్వంసం చేస్తుందని మిస్రీ పేర్కొంటూ,
आज सुबह जैसा कि आपको ज्ञात होगा, भारत ने इस तरह के सीमा पार हमलों का जवाब देने और उन्हें रोकने तथा उनका प्रतिरोध करने के अपने अधिकार का प्रयोग किया है। ये कार्यवाही नपी तुली, नॉन एस्केलेटरी, आनुपातिक और जिम्मेदारीपूर्ण है। ये आतंकवाद की इंफ्रास्ट्रक्चर को समाप्त करने और भारत में भेजे जाने वाले संभावित आतंकवादियों को अक्षम बनाने पर केंद्रित है।
ఆపరేషన్ సింధూర్ జరిపిన తీరును colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh వివరించారు. పహల్గాం మృతులకు న్యాయం చేసేందుకే ఆపరేషన్ సింధూర్ చేపట్టామని తెలిపారు. సైనిక శిబిరాలను లక్ష్యంగా చేసుకోలేదని, కేవలం ఉగ్ర శిబిరాలపైనే దాడులు జరిపామని చెప్పారు. పాకిస్తాన్ పౌరులకు హాని కలగని రీతిలో వీటిని నిర్వహించామని స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్పై దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. భారత సైనికులకు గౌరవ వందనం చేస్తూ స్థానికులు మద్దతు తెలుపుతున్నారు. జై హింద్, జై భారత్ మాతాకి నినాదాలు చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ చేపట్టి తమకు మద్దతుగా నిలిచిన ప్రధానమంత్రి మోదీకి, భారత బలగాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడిలో ఉత్తరప్రదేశ్లోని లక్నోకు చెందిన శుభం ద్వివేది ప్రాణాలు కోల్పోయారు. ఆపరేషన్ సింధూర్పై ఆయన భార్య ఐసన్య మాట్లాడుతూ,
जिस तरीके से हमारे पूरे परिवार को उन पे विश्वास था, उन्होंने उसी तरीके से जवाब देके हमारे विश्वास को कायम रखा है। बिल्कुल सर, असली श्रद्धांजलि। और शायद वो आज जहाँ पे भी है, आज वो शायद थोड़ी शांति में होगा।
ఇదిలా ఉండగా రాష్ట్రంలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయారు. ఆపరేషన్ సింధూర్పై ఆయన కుటుంబ సభ్యులు స్పందిస్తూ ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసి ధ్వంసం చేయడం సంతృప్తిని ఇస్తోందని తెలిపారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత ప్రభుత్వం ప్రతిదాడులు చేయడం సంతోషంగా ఉందని మధుసూదన్ సోదరి విజయలక్ష్మి తెలిపారు. కాగా ఆపరేషన్ సింధూర్ అంశంపై ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు డి పురంధేశ్వరి స్పందిస్తూ,
This is the time that the entire nation should stand behind our defense forces as well as the Prime Minister of our country. No questions have to be raised, but rather we must understand that uh, the success of the Mission Sindoor uh, on the terrorist camp that exists in the land of Pakistan, I think has been a very welcome measure. And we need to understand that this is an attack not on the country Pakistan, but rather it is an attack on the terrorist camp.
Pahalgam ఉగ్రవాద దాడికి భారత్ సరైన సమాధానం చెప్పిందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ,
దేశం మొత్తం పుట్టెడు శోకంలో మునిగిపోయింది. చనిపోయిన ఇరవై ఏడు మందిలో కూడా ఇద్దరు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత ఘాతుకంగా చంపిన తర్వాత దేశం మొత్తం కూడా ఒక డెసిసివ్ యాక్షన్, ఒక బోల్డ్ యాక్షన్ కోసం ఎదురు చూస్తుంది. అది నిన్న రాత్రి జరగటం. ఇలాంటి సమయంలో భారతదేశ సైన్యం తొమ్మిది ప్రాంతాల్లో పదిహేను కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల లోపల వరకు వెళ్ళి అక్కడున్న మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్కి దాడి చేయకుండా, అక్కడున్న సివిలియన్ క్యాజువాలిటీస్ లేకుండా కేవలం ఎవరైతే ఉగ్రవాద సంస్థలను ధ్వంసం చేయడం నిజంగా ఇది భారతదేశం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పహల్గాం ఉగ్రవాద దాడికి భారత్ ప్రతీకార చర్య చేపట్టడం సరైన చర్య అని విశ్వ హిందూ పరిషత్ వీహెచ్పీ జాతీయ అధ్యక్షులు అలోక్ కుమార్ తెలియజేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆయన ఈ ఉదయం దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల అలోక్ కుమార్ పాత్రికేయులతో మాట్లాడుతూ,
पाकिस्तान की आतंकवाद की चुनौती को पूरा देश स्वीकार करके उसका उत्तर देने के लिए सन्नद्ध है। भगवान का आशीर्वाद मांगा, उनके वज्र, सुदर्शन चक्र, अन्य आयुध, उन सब हथियारों का भी आशीर्वाद मांगा और कहा कि ये धर्म युद्ध है। हम धर्म के लिए, सत्य के लिए, विश्व के सुख के लिए और शांति के लिए लड़ रहे हैं।
దేశవ్యాప్తంగా భద్రతా సన్నద్దతపై పౌరులకు అవగాహన కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు పౌర రక్షణ మాక్ డ్రిల్లును నిర్వహిస్తోంది. దేశంలోని అన్ని రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఈ డ్రిల్ నిర్వహిస్తోంది. మొత్తం రెండు వందల నలభై నాలుగు జిల్లాలలో రక్షణపై ఆపరేషన్ అభ్యాస్ పేరిట డ్రిల్ జరుగుతోంది. ఇందులో భాగంగా రెండవ కేటగిరీ కింద తెలుగు రాష్ట్రాలలోని హైదరాబాద్, విశాఖపట్నంలలో ఈ కార్యక్రమం జరుగుతుంది. విశాఖపట్నంలోని పాత పోస్టాఫీస్, ఆంధ్ర వైద్య కళాశాల, దొండపర్తిలోని రైల్వే డివిజనల్ మేనేజర్ కార్యాలయం, విశాఖపట్నం పోర్టు పరిసరాలలో డ్రిల్ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రమాదకరమైన పరిస్థితులు, సైరన్లు మోగినప్పుడు తక్షణమే ఏం చేయాలి, ఎక్కడ దాక్కోవాలి, మిగిలిన వారికి ఎలాంటి సాయం చేయాలి, రాత్రివేళ సైరన్లు మోగితే ఏం చేయాలి వంటి అంశాలపై శిక్షణ ఇవ్వనున్నారు. అకాల వర్షాల కారణంగా ధాన్యం తడిచినప్పటికీ రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ తేమ శాతం పెరిగితే ధాన్యం కొనుగోలు చేయరనే అపోహలను రైతులు నమ్మవద్దని సూచించారు. ధాన్యంలో నిర్దేశిత తేమ శాతం పదిహేడుకు మించినా రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి కొనుగోలు చేసి వారి ఖాతాలో నగదు జమ అయ్యేలా చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. రైసు మిల్లర్లు రైతుల నుండి ఏ రకమైన ధాన్యాన్ని అయినా సేకరించి తీరాలని మంత్రి ఆదేశించారు. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు వర్ధంతి ఈరోజు. మన్యం ప్రజల సంక్షేమం కోసం తన ప్రాణాలనే త్యాగం చేసిన పోరాట యోధుడు సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగవ తేదీన నాటి విశాఖ జిల్లాలోని పాండ్రంగి గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన బ్రిటిష్ అధికారులు ఎక్కుపెట్టిన తుపాకీకి ఎదురొడ్డి వందే మాతరాన్ని నినదిస్తూ అతి చిన్న వయసులోనే దేశం కోసం ప్రాణాలను అర్పించిన ఆ మహనీయుని వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విజయనగరం, ప్రకాశం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో జరిగిన ఈ కార్యక్రమాల్లో కలెక్టర్లు, అధికారులు పాల్గొని ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. రహదారులపై ప్రమాదాల నియంత్రణకు అధికారులు కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధికారులను ఆదేశించారు. ఏలూరులో జిల్లా రహదారి భద్రతా కమిటీ అధికారులతో ఆయన నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏలూరును రహదారి ప్రమాద రహిత జిల్లాగా మార్చేందుకు అధికారులు సమిష్టిగా కృషి చేయాలని అన్నారు. విశ్వకవి, భారత జాతీయ గీతం జనగణమన సృష్టికర్త, నోబెల్ పురస్కార గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి ఈరోజు. పద్దెనిమిది వందల అరవై ఒకటి మే ఏడవ తేదీన కలకత్తాలో జన్మించిన ఆయన బాల్యంలోనే అనేక పద్యాలు, వ్యాసాలు రాశారు. రవీంద్రనాథ్ రచనల్లో గీతాంజలి కావ్యం చాలా గొప్పది. ఈ కావ్యానికే ఆయనకు నోబెల్ పురస్కారం లభించింది. జనగణమన గీతాన్ని భారత రాజ్యాంగ సభ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగవ తేదీన జాతీయ గీతంగా ఆమోదించింది. పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆగస్టు ఏడవ తేదీన ఆయన తుదిశ్వాస విడిచారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా స్పందించే హక్కును భారత్ ఉపయోగించుకుందని కేంద్ర విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్పై దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పహల్గాం ఉగ్రవాద దాడికి భారత్ సరైన సమాధానం చెప్పిందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.